హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే తిరుపతి పార్ట్ టూ వ్లాగ్ అనమాట. మేము వకుళమాత గుడికి వెళ్ళానని చెప్పాను కదా, సో ఇది నేనైతే ఈ క్లిప్పింగ్ యాడ్ చేయడం మర్చిపోయాను. ఈ గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉందండి. కొండనైతే పగలగొట్టి గుడిని కడుతున్నారనమాట. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట అక్కడ. సో ఇప్పుడు కొండపైకి వెళ్ళిపోతున్నాం మేము. కొండపైకి వెళ్ళిపోయేటప్పుడు చెకిన్లు అవి ఉంటాయి కదా, అంటే ప్లాస్టిక్ అది అలా ఉండదు కదా. సో కొండపైకి వెళ్ళిపోయిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మేము మాకు room allotment evening six o'clock ఇచ్చారు. మేము మధ్యాహ్నం త్రీ థర్టీ కల్లా కొండపైకి వెళ్ళిపోయామండి. సో త్రీ థర్టీకి వెళ్ళిపోయాము, సిక్స్ ఓ క్లాక్ కదా మాకు రూమ్ అలాట్మెంట్. ఈ లోపు అయితే ఖాళీగానే ఉన్నామని చెప్పి పిల్లలకైతే గోవిందనామాలు చదవండి అని చెప్పేసి పేపర్స్ ఇచ్చాము. లేదంటే అటు ఇటు పరిగెట్టేస్తారని చెప్పేసి పేపర్స్ అయితే ఇచ్చామన్నమాట. బాగానే పొందిగ్గా కూర్చొని అయితే చదువుకుంటున్నారు. సో ఇంకా ఖాళీగానే ఉంది కదా అని చెప్పేసి మేము పక్కనే లక్కీ డిప్, సిఆర్ఓ ఆఫీస్ పక్కనే కదా లక్కీ డిప్స్ వేస్తారు. అంటే లక్కీ డిప్ అంటే మనకి తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, ఇంకా సుప్రభాత సేవ, వీటన్నిటికీ లక్ లక్ ఉంటే తగులుతుంది కదా. సో లక్కీ డిప్ అయితే వేసుకున్నాం అనమాట. మేము మా ఆయన నేను వెళ్ళి వేసాము. మా పిన్నాళ్ళకి అంటే ఆల్రెడీ వాళ్ళు సేవకే వచ్చారు, ఏంటంటే అంగప్రదక్షిణ సేవకైతే వచ్చారు. అలా చూస్తుండగానే టైం అయితే సిక్స్ అయిపోయిందండి. మాకు రూమ్ కూడా ఇచ్చేసారు. మేము వెళ్ళే దారిలో మాకు టోపీలు కనిపించాయి. పిల్లలేమో మాకు గుండు చేయిస్తానన్నారు కదా, మాకు టోపీలు ఇప్పుడే కొనేస్తేనే మేము గుండు చేయించుకుంటామని కండిషన్ అయితే పెట్టారండి. సో అలాగే అని చెప్పేసి టోపీలు కూడా కొనేసాము. మాకు రూమ్ అయితే వరహ నరసింహ టూలో వచ్చింది, వెంగమాంబ పక్కనే అనమాట. సో చాలా దగ్గర, మాకు దర్శనానికి కూడా చాలా దగ్గర. ఇంకా మాకు రూమ్ అది ఇచ్చేసారు. మేము ఇలా రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాము. మాకైతే గుడ్ న్యూస్ అనమాట. ఏంటంటే మీ మాకు లక్కీ డిప్ అయితే తగిలింది. అసలు నార్మల్గా అయితే three hundred members two fifty tickets అయితే ఆన్లైన్లో పెడతారు, ఫిఫ్టీ టికెట్స్ అయితే ఆఫ్లైన్లో పెడతారు. సో ఆ ఫిఫ్టీ టికెట్లో మా ఫ్యామిలీకి ఒకటి వచ్చింది అంటే చాలా ఆనందం వేసింది అనమాట. అసలు నేనైతే రూమ్లోనే గెంతేశాను. సుప్రభాత సేవ అంటే చాలా లక్ అండి, ఎంతో లక్ ఉంటేనే కానీ తగలదంట. స్వామివారి ముందుకైతే తీసుకెళ్తారండి. చాలాసేపు బంగారు వాకిల్లో కూడా ఉంచుతారనమాట. ఆ బయటకు వస్తే ఆ రోజే మేము వెళ్ళిన రోజే ఆంజనేయ స్వామి బర్త్డే అండి. అందుకని హనుమంత వాహనం మీద స్వామివారిని అయితే ఊరేగించారు. ఇంక మేము ఫ్రెష్ అయిపోయి పిల్లలకైతే గుండు చేయించేసి నెక్స్ట్ వెంగమాంబకైతే భోజనానికి వెళ్ళిపోయాము. మనం కొండపైకి తిరుపతి వెళ్ళామంటే మనము ఫుడ్ ఫుడ్ అయితే ఎక్కడ కొనుక్కొని తినవలసిన అవసరం లేదండి. ఎందుకంటే వెంగమాంబలో మార్నింగ్ టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం కూడా త్రీ అయ్యే వరకు భోజనం పెడతారు, నైట్ కూడా టెన్ థర్టీ అయ్యేంత వరకు భోజనం పెడతారు. ఇలా అన్నప్రసాదం తినేసిన తర్వాత పిల్లల్ని అయితే గుండు చేయించడానికి తీసుకెళ్ళాము. అక్కడ గుండు చేయించేసి బయటకు వచ్చేసరికి మా పెద్దవాడి చెప్పులు అయితే పోయాయండి. కొత్త చెప్పులు అనమాట. ఆడికైతే ఇంకా ఫ్రస్ట్రేట్ అయిపోయాడు ఫుల్గా. నా కొత్త చెప్పులు ఎవరో కావాలనే దాస్తారు. అంటే మేమందరం ఒక దగ్గరే చెప్పులు పెట్టాం, మా చెప్పులన్నీ వదిలేసి ఆడి చెప్పులే తీసారనమాట. అవి కొత్త చెప్పులండి.
సో అందుకే ఎవరికో నచ్చినట్టు ఉన్నాయి పట్టుకొని వెళ్ళిపోయారు. మేమైతే ఇంక రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ఒక్క గంట పడుకున్నాము. మా పిన్ని వాళ్ళకి అంగప్రదక్షిణ సేవ అండి, వాళ్ళు లెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలన్నమాట టికెట్లు పట్టుకొని. సో వాళ్ళు అయితే ఒక అరగంట పడుకొని ఇంక లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వెళ్ళిపోయారు. మాకు వన్ థర్టీ కదా, సో మేము లేట్గా అయితే లెగిసి వన్ ఫిఫ్టీన్ కల్లా మేము బయలుదేరిపోయాము, రెడీ అయిపోయాము. నేను అసలు నార్మల్గా ఒక్కటే చీర తెచ్చుకున్నాను అనమాట దర్శనానికని. మాకు లక్కీగా తగిలింది కదా, సో నేను దర్శనానికి నెక్స్ట్ సుప్రభాత సేవకు కూడా ఇంక అదే శారీ కట్టుకొని వెళ్ళిపోయాను. మేము వన్ థర్టీకి వెళ్తే అక్కడ స్వామివారిని త్రీ ఓ క్లాక్కి నిద్రలేపి సుప్రభాత సేవ అయితే స్టార్ట్ చేస్తారు. మేము బంగారు వాకల్లో పావు గంట సేపు వదిలేసారండి. అసలు ఆ అదృష్టం నిజంగా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చాయి అనమాట నాకు. నెక్స్ట్ లోపలికి స్వామివారు ఒక గడప ముందు దాకా తీసుకెళ్తారు సుప్రభాత సేవ వచ్చిన వాళ్ళకి. అంటే సుప్రభాత సేవకు వెళ్ళిన వాళ్ళకి ఒక తీర్థం ఇస్తారండి. ఆ తీర్థం ఏంటంటే మనకి బ్రహ్మదేవుడు వచ్చి విష్ణుమూర్తి పాదాలు, అంటే బ్రహ్మ కడిగిన పాదము అంటారు కదా, సో విష్ణుమూర్తి పాదాన్ని, విష్ణుమూర్తి అంటే మనకి వెంకటేశ్వర స్వామి కదా, ఆ కాళ్ళ కడిగిన వాటర్ అయితే మనకి తీర్థంగా ఇస్తారు సుప్రభాత సేవకు వెళ్ళిన వాళ్ళకి. ఆ సేవ దొరకడం మేము ఎప్పుడో చేసుకున్న అదృష్టమనే మేము అనుకోవాలి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. ఇంకా తిరుపతి వ్లాగ్స్ అయితే వస్తాయండి. నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Bye bye.